నమస్కారం మిత్రులారా, సరదాగా ఇద్దరు వ్యక్తులు పొలం కోసుకుంటూ సంభాషించుకుంటూ సరదా పందెం వేసుకుంటారనమాట. అదేంటిదంటే, అరే నువ్వు నీళ్లు కలపకుండా హాఫ్ మందు తాగితే నీకు ఒక మూడు ఫుల్ బాటిల్ ఇప్పిస్తాడనైతే ఈ వ్యక్తి ఆ వ్యక్తికి ఛాలెంజ్ విసురుతాడు. ఆ వ్యక్తి ఓ హాఫ్ అంతేనా, అవలేలగా తాగుతా అని తొడగొడుతూ మీసం మెలుస్తూ తేపో ఆఫ్ అంటాడు ఆ వ్యక్తిని. ఆ వ్యక్తి ఆఫీస్తూ నీళ్లు కలపకుండా తాగాలనగానే ఆ వ్యక్తి చడక్కున ఆ మూత తీసి గుడుక్కున ఆఫ్ ఈజీగా అవలేలుగా తాగుతాడనమాట.
ఏ ఏంటిది మాకేంటిది అంటున్నాను.
ఎమ్మటే ఏమైందో ఏమో మీసం మెలుస్తూ చటుక్కున అడ్డం పడిపోతాడు, గుండె ఆగిపోతుందన్నమాట ఆ వ్యక్తి.
అయిందా? బాగైందా? దానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా.
ఇప్పుడు అనండి. ఏ.
అరే ఏమైంది రీడు ఊకూకుని అడ్డం పడిపోయినానైతే దగ్గర పోయి చూస్తే పొట్ట అలుపు ఉలుపు ఏముండదనమాట. ఏం చేయాలనో అర్థం కాక చివరగా ముక్కు దగ్గర వేలు పెట్టి చూస్తాడనమాట. ఎటువంటి శ్వాస తీసుకోడు, ఇక చనిపోయాడనుకో నిర్ధారించుకొని ఇంతలోగా ఒక మూడో వ్యక్తి వస్తాడు. ఏమైంది ఇతనికి అడ్డం పడ్డాడు అనగానే ఈ వ్యక్తికి తన మీదకి ఆడికి వస్తుందని మాట మార్చి వీనికి అప్పుడే చెప్పిన నీళ్ళు కలుపుకోకుండా మందు ఆగరా పైకి పోతావురా అని చెప్పిన, చెప్ ఇంత చెప్పినా వినలేక కకృతిపడి నీళ్ళు కలపకుండా తాగిండు, ఏమైందో తెలియదు అడ్డం పడిపోయిన స్పృహ లేకుండా అని చెప్తాడనమాట. ఏం తెలియనట్టే చెప్తాడు ఆ వ్యక్తి. మిత్రులారా, సుఖంగా ఈజీగా తేలికగా వచ్చేది ఏదైనా సరే చాలా ప్రమాదమైనది. సరదా పందాలు కావచ్చు, ఈజీ మనీ కోసం బెట్టింగులు కావచ్చు, ఆఖరికి సుఖంగా ఉంటే వచ్చేటువంటి అనారోగ్యం కూడా చాలా ప్రమాదమైనది.